చంద్రబాబు నాయకత్వం వర్ధిల్లాలి. చంద్రబాబు నాయకత్వం జై చంద్రబాబు.
జై జనసేన.
అందరూ అడిగా
కలుపునా నీళ్ళు పాలు పోసి పోయి నీళ్ళు అందరూ యాభై.
కలుపుతా కలుపుతా ఇదానా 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 ఇదానా
నీళ్ళు పోయి కింద పోయి చెప్తా.
మీరు వచ్చినారమ్మా
ఫోటో తీసుకో అంతే.
సురేష్, పట్టుకో కొంచెం నువ్వు. మురళి, నువ్వమ్మా.
ఫోటో అయిపోతే చెప్పండి.
దా.
ఏం బావా మెడికల్ రమేష్.
సృష్టికర్త తెలుగుదేశం పార్టీని బడుగు బలహీన వర్గాల పునాదులపై నిర్మితమైనటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ పార్టీని పంతొమ్మిది వందల ఎనభై రెండులో అప్పటి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పార్టీ నిర్మాణం చేసినప్పుడే బడుగు బలహీన వర్గాలు సామాజిక న్యాయం జరగాలన్న ఒక ఉద్దేశంతోనే ఈ పింఛన్ కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. ఆ రోజుల్లో దాదాపుగా యాభై రూపాయలతో పింఛను మొదలైన పింఛను అదే బాటలో ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు, నవ్యాంధ్ర నిర్మాత, మరి ఈరోజు పేదలైనటువంటి చాలామంది ప్రజలకు ఆదుకోవాలన్న ఒక సదుద్దేశంతో ఆ రోజు రెండు యాభై రూపాయలున్న పింఛను రెండు వందల రూపాయలు చేయడము, రెండు వందల రూపాయలు ఉన్న పింఛను నాలుగు వేల రూపాయలు చేయడం ఈరోజు జరిగింది. మరి ఈరోజు ప్రజలు గమనించాలి, గతంలో పింఛను ఇచ్చినప్పుడు మూడు వేల రూపాయలు నా రెండు వేల మూడు వేల రూపాయలు పింఛన్ చేయడానికి దాదాపుగా ఈ ముఖ్యమంత్రి అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఐదు సంవత్సరాల కాలం పట్టింది. మరి ఈరోజు మా నవ్యాంధ్ర నిర్మాత తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారంగా, చెప్పిన మాట ప్రకారంగా వెంబడే నెల రోజుల లోపలనే మరి ఈరోజు నాలుగు వేల రూపాయలు పింఛను పెంచుతూ ఈరోజు అందరికీ పంపిణీ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు సచివాలయం సిబ్బంది ఉదయం తెల్లవారుజామున ఐదున్నర గంటల నుంచి దాదాపుగా అందరూ సహకారంతో మొత్తం పనిచే పంపిణీ చేయడం కూడా జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే ఈరోజు గుడిపాడుగడ్డకు సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, మరి ఇక్కడ పనిచేస్తున్నటువంటి పెద్దలు అందరి సహకారంతో, అదేవిధంగా ఈరోజు పంపిణీ కార్యక్రమంలో మరి ప్రజెంట్ ప్రస్తుత మంత్రివర్యులు, మైనార్టీ శాఖ మంత్రులు
మహేష్ ఏమన్నావు? ఈ సచివాలయం గారు రాకూడదు కొంచెం మీరు ఉండాలంటే అడ్మిన్
మరియు న్యాయశాఖ మంత్రి అయినటువంటి ఎన్ఎండి ఫారూక్ అన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ ఈ వార్డు సచివాలయం నందు అందరి గుడిపాడుగడ్డ నాయకులందరి సహకారంతో ఈరోజు పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది.
మీరు అడ్మిన్ ఉండాలంటే రా రా ఇక్కడ ఎవరు లేరు, అందరం ఉన్నాం రా. వాయిస్ ఇచ్చు ఒక్క ఐదు నిమిషాలు, ఒక్క ఐదు.
మీరు ప్రజలందరూ గమనించాలి, ఎందుకంటే గతంలో ఏం జరుగుతూ ఉంది, ఇప్పుడు ఏం జరుగుతూ ఉంది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఇచ్చిన హామీల ప్రకారంగా కూడా సూపర్ సిక్స్ చూస్తూ ఉన్నాం. దాదాపుగా ఇంటి ప్రతి ఆడబిడ్డకు కూడా నెలకు పదహైదు వందల రూపాయలు ఇవ్వడము, రెండవ అంశం వచ్చేసి ఉచితంగా బస్సులు ప్రయాణం చేయడము, తర్వాత ఎన్టీఆర్ క్యాంటీన్లు పెట్టడము, తర్వాత వృద్ధాప్య పింఛన్లు, దివ్యాంగుల పింఛన్లు, రకరకాల వివిధ సంబంధించిన శాఖలకు సంబంధించిన పింఛన్లన్నీ పంపిణీ చేయడం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ప్రజలు గమనించి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూడా తెలుగుదేశం పార్టీని ఆదరించి తెలుగుదేశం పార్టీ తొమ్మిదో వార్డు గుడిపాగడ్డ అడ్డా అని చెప్పి కూడా నిరూపణ మళ్ళీ ఇంకొకసారి రేపు రాబోయే రోజుల్లో కౌన్సిల్లో కూడా నిరూపణ చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను.
చాలా శుభదినం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు సార్ గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సూపర్ సిక్స్ అని పథకాలన్నీ చెప్పినాడు. దానికి కట్టుబడి ఈరోజు పింఛన్లు మూడు వేలు ఉండేది ఒకటేసారి నాలుగు వేలు చేసినాం. కాబట్టి అదే అదేవిధంగా వికలాంగులకు కూడా మూడు వేల నుంచి ఆరు వేలు చేసినాం. ఇది ఒక శుభదినం. ప్రజలలో కూడా చెప్పిన వెంటనే ఇచ్చినాడని సంతోషిస్తున్నారు. గతంలో ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం ప్రభుత్వమే సామాజిక పెన్షన్లు పేదవారి కోసం ఇరవై ఐదు రూపాయలు పెంచడం జరిగింది. అలా పెంచుకుంటూ పెంచుకుంటూ ఈరోజు చంద్రబాబు నాయకత్వంలో నాలుగు వేలు చేయడం జరిగింది. చాలా శుభదినం. ఇంకా సూపర్ సిక్స్ పథకాలలో కూడా భవిష్యత్తులో అందరికీ అందజేస్తాము. ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకల్లా ఇంటింటికి వెళ్ళి మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరం కలిసి సచివాలయం సిబ్బందితో మాట్లాడి అందరికీ న్యాయం చేస్తాము. ఇప్పుడు పింఛన్ పింఛన్ చేయడం జరిగింది. తర్వాత తల్లి వందనం కింద ఇంతమంది పిల్లలు ఉంటే వాళ్ళకల్లా అమౌంట్ వేయడం జరుగుతుంది. అలా మనం కూర్చొని మాట్లాడుకుందాం రామకృష్ణ, మనం ముందుకు తీసుకెళ్దాం పార్టీని. భవిష్యత్తులో భవిష్యత్తులో టీడీపీ గుడిపాటి గడ్డ తెలుగుదేశం గడ్డ అనిపించుకుందాం అన్న, అందరం కలిసి ఉందాం.
దా మురళి
శివ,
ఏదైనా చెప్పుకుంటాం.
సాగర్ మాట్లాడదాం.
ఈరోజు షా నాయుడు సార్ గారికి, పవన్ కళ్యాణ్ సార్ గారికి, ఫరూక్ సార్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. దానికి యాడ్ చేసి
ఎన్డీఏ కూటమిలోని తెలుగుదేశం ప్రభుత్వం
ముందుకు రా కలాం.
ఏదైతే ఈరోజు పెన్షన్ల కార్యక్రమం ఉందో, మన మంత్రివర్యులు ఫరూక్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని తొమ్మిదో వార్డులో ప్రతి గుడిగా దిగ్విజయంగా జరిగింది ఈ కార్యక్రమం. అదేవిధంగా ప్రతి కార్యక్రమాన్ని కూడా తొమ్మిదో వార్డు కార్యకర్తలు ముందుకు తీసుకుపోవాలనేసి ఆశిస్తున్నాం.
ఈరోజు చాలా శుభదినము. మన మన సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారు చేసిన పింఛన్ల పథకము మూడు వేల నుంచి నాలుగు వేలు చేయడము ఇది చాలా శుభదినమని తొమ్మిదో వార్డులో ఇచ్చిన మాట ప్రకారము, ఎలక్షన్ మూమెంట్లో ఇచ్చిన మాట ప్రకారము తొమ్మిది గంటల ఆరు తొమ్మిది తొమ్మిదో వార్డులో ఆరు గంటలకే ఉదయం ఆరు గంటల నుంచే పింఛన్ల పింఛన్ల పంపిణీ చేయడం జరిగింది. దీనికి మా సహకారాలు మా ఎన్ఎండి ఫారూక్ గారు, మినిస్టర్, న్యాయశాఖ మంత్రి, మైనార్టీ శాఖ మినిస్టర్ గారు, వాళ్ళ సహకారాల వల్ల తొమ్మిదో వార్డులో పింఛన్లు పంపడం జరిగింది.